హాయ్ వ్యూవర్స్, మీకోసం ఈరోజు మా వదిన చేతి వంట కాకరకాయ కారం ఎలా చేస్తుందో చెప్తాను, వినండి. ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి అన్నీ. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొన్ని నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొన్ని పల్లీలు వేసి ఇవి కూడా దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. కొబ్బరి ముక్క కూడా వేస్తాను. ఒక వేగిన తర్వాత ఒక పాత్రలోకి తీసుకొని పొడి చేసుకోవాలి. మళ్ళీ గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని అందులోనే కొన్ని మిర్చి వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, తగినంత పసుపు కూడా వేసుకొని అందులోనే కొంచెం చింతపండు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి వేగించుకోవాలి. ఇలా వేగాలి. వేగిన తర్వాత దీన్ని ఒక గ్రైండర్ గిన్నెలో వేసుకోవాలి. గ్రైండర్ గిన్నెలో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేసి అలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోనే ఇవి పల్లీలు, కొబ్బరి, నువ్వులు వేగించినవి కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సగం మెదిగిన తర్వాత తగినంత ఉప్పు,
కారం,
తగినంత కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
సరిపడా నీళ్ళు వేసుకొని సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను నూనెలో వేసి వేగనివ్వాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చుకోవడం అంటే పెద్దగా పెట్టి వేగనించుకోవడం కాదండి, లో ఫ్లేమ్లో పెట్టి వేగనించుకోవాలి.
అది చూపించుకుంటా.
ఇవి వేగేలోపు మీకు ఒక టిప్ కాకరకాయ తినడం వల్ల మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. సన్నగా కావాలనుకున్న వాళ్ళు కూడా తినచ్చు, మాకు షుగర్ ఉంది అనుకునే వాళ్ళు కూడా తినచ్చండి. కాకరకాయ తినడం వల్ల షుగర్ కూడా తగ్గుతుంది. ఇది కాకరకాయ కూరనే కాదండి, కాకరకాయ రసం కూడా ఎలర్జీ ఉన్నప్పుడు కాకరకాయ రసం చేసి ఆ ఎలర్జీపై రాయడం వల్ల కూడా ఎలాంటి ఎలర్జీ ఉండకుండా ఉంటుంది. కాస్త మగ్గేలా మూత పెట్టుకోండి. ఇలా దోరగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగా గ్రైండర్ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి ఇది. కాకరకాయలను చల్లారనిచ్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక్కొక్కటి ఇలా ఫిల్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ వండుతాం కదా అండి, అలా ఇలా. అన్నింటికి ఇవి గోలినవి కాబట్టి అన్నీ విడివిడిగా అయిపోతాయి.
చిన్న చిన్న వాటికి కూడా కొంచెం రాసి పక్కన పెట్టుకోవాలి, లేకుంటే వీటికి కూడా టేస్ట్ ఎలా ఉంటుందండి, వాటికి రాసి పెట్టుకుంటేనే కదా.
ఇలా అన్నింటికి రాసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వాలండి. కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇలా కొన్ని మిరపగింజలు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. 2 పచ్చిమిర్చి అండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని మాడిపోకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలండి, కాకపోతే నా దగ్గర లేదు, మీరు చేసేటప్పుడు వేసుకోండి. ఇలా గోలిన తర్వాత మసాలాతో స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇందులో కొంచెం చక్కెర వేసుకోండి, వేసుకోని అవసరం లేదు. మీకు బెల్లం ఉంటే బెల్లం ఇష్టము మాకు అని అంటే బెల్లం కూడా వేసుకోవచ్చండి. కలుపుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఉడికితే బాగుంటుంది. ఇలా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇది మిగిలిన పేస్ట్ కూడా ఇందులోనే వేసి కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని వేగనిచ్చుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుందండి కూర ఉడికినప్పుడు. ఇందులో కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అండి, ఇది వేస్తున్నాను.
ఇది వేసి 2 నిమిషాలు ఇలా కలిపెట్టుకొని వేగనిచ్చుకోవాలి. ఇలా మసాలా మొత్తం కాకరకాయకు పట్టేలా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత వేయించిన ధనియా పౌడర్ అండి. ఇది ఎలా చేసుకోవాలో చెప్తా మీకోసం ఒకసారి. ఇందులో కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరుతుంది. దీన్ని చపాతీలో కానీ అన్నంలోకి కానీ చేసుకొని తింటే బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఒక 2 మినిట్స్. ఇది అన్నంలోకి పెడుతున్నా. ఇలా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఇలా చేసుకొని తినడం వల్ల. Thank you everyone. ఇప్పుడే చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి more interesting videos, trending blogs. Thank you everyone. Please share and comment and like. Thank you.